ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన ప్రభుత్వానికి banaganapalle మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ నెల నాలుగవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా కౌంటింగ్ జరిగిందని, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడంతోనే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు విచ్చలవిడిగా వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు సానుభూతిపరులపై దాడులు చేయటం హేయమైన చర్య అని చెప్పారు. గతంలో కూడా ఎన్నో ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చాయని, ఎవరూ కూడా కక్ష సాధింపు చర్యలకు పాల్పడలేదని, అయితే ఈసారి తెలుగుదేశం పార్టీ కొత్త సాంప్రదాయాలకు తెరలేపింది అని చెప్పారు. తెలుగుదేశం పార్టీ నాయకులు దాడులకు పాల్పడుతున్నా కూడా తాము సంయమనం పాటిస్తున్నామని, అయితే దాడులు ఇలాగే కొనసాగితే మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదని తెలిపారు. దాని పర్యవసానాలు కూడా తీవ్రంగా చవిచూడాల్సి వస్తుందని తెలిపారు.
కొత్తగా ఏర్పడినటువంటి తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, గడిచిన ఐదు సంవత్సరాలుగా ఈ యొక్క banaganapalle నియోజకవర్గంలో కులం కానీ మతం కానీ పార్టీ కానీ చూడకుండా ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు దాదాపు ఈ ఐదు సంవత్సరాల కాలంలో పదహారు వందల నలభై ఐదు కోట్లు మరి సంక్షేమ కార్యక్రమాలు ద్వారా ప్రజలకు అందజేయడం జరిగింది. అదేవిధంగా దాదాపు పదహారు వందల నలభై ఏడు కోట్లు అభివృద్ధి కోసం వివిధ శాఖలకు సంబంధించి ఖర్చు పెట్టడం కూడా జరిగింది. మరి ఈ యొక్క సంక్షేమం కానీ అభివృద్ధి కానీ విషయంలో మాకు సహకరించినటువంటి వివిధ శాఖలకు సంబంధించిన అధికారులకందరికీ కూడా మరి ఈ ఐదు సంవత్సరాల కాలంలో మరి సచివాలయం సిబ్బంది కానీ, ఇంజనీరింగ్ సిబ్బంది కానీ, మరి ఐదు మండలాలకు సంబంధించిన అధికారులు కానీ అందరికీ కూడా మరి అభివృద్ధి విషయంలో కానీ సంక్షేమం విషయంలో సహకరించినారు. వారికి అందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు మరి ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు, ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినా కూడా మరి ప్రజలు మరి ఎందుకు ఓటు వేయలేదు, మరి ఎక్కడ మనము ఈ యొక్క ఈ ఓడిపోవడానికి కారణాలు ఏవి అనే విషయాలను కూడా మేము సమీక్షించుకోవడం జరుగుతుంది. మరి ఈ యొక్క నియోజకవర్గమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైఎస్ఆర్ పార్టీ చాలా తక్కువ సీట్లలో గెలవడం జరిగింది. కాబట్టి ఈ పార్టీ మరి ఇక్కడ ఓడిపోవడానికి ప్రధాన కారణాలు, మరి ప్రజలు ఎందుకు ఓటు వేయలేదు, మరి ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇంత అభివృద్ధి జరిగినా కూడా మరి ఎక్కడ పొరపాటు జరిగినాయనే విషయాలను కూడా మేము పార్టీలో అదేవిధంగా నాయకులు కార్యకర్తలతో మాట్లాడి గ్రామాల వారీగా మరి మాకు వచ్చిన ఓటింగు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి వచ్చిన ఓటింగ్ గురించి మరి వాళ్ళని సమీక్షించుకొని ఎక్కడ తప్పులు జరిగినాయనే విషయాలు కూడా మేము మరి మళ్ళీ తర్వాత కూడా తెలుసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మరి అధికారం ఇచ్చినారు తెలుగుదేశం పార్టీకి రాష్ట్ర వ్యాప్తంగా మరి అఖండమైన మెజార్టీ ఇచ్చినారు, అధికారం ఇచ్చినారు. మరి ఇచ్చినప్పటికీ ఈ యొక్క అవకాశాన్ని ప్రజల కోసం, ప్రజలకు సంక్షేమం కోసం, ప్రజల యొక్క అభివృద్ధి గురించి ఈ యొక్క నియోజకవర్గాలు అభివృద్ధి చెందాలని చెప్పి వాళ్ళు ఆలోచన చేసి ఒక ప్రణాళిక తయారు చేసుకొని నియోజకవర్గం అభివృద్ధి చేయాలా. ఒకవేళ అభివృద్ధి చేస్తే కూడా మేము కూడా ఆ సంక్షేమ కార్యక్రమాల విషయంలో కానీ అభివృద్ధి విషయంలో కానీ మా పార్టీ తరఫున కూడా మేము కూడా సహకరించేదానికి సిద్ధంగా ఉన్నాం. అంతేగాని ఈరోజు అధికారం వచ్చిందో లేదో, మరి అధికారం వచ్చిన వెంటనే వైఎస్ఆర్ పార్టీ నాయకుల మీద ఈ వారం రోజులుగా ఈ కౌంటింగ్ పూర్తయిన తర్వాత దాడులు చేయడం అనేది చాలా బాధ కలుగుతూ ఉంది. ఎందుకంటే ప్రతి పార్టీకి కార్యకర్తలు ఉంటారు. ఈరోజు ఐదు సంవత్సరాలుగా ఎక్కడ కూడా మేము అధికారంలో ఉన్నా కూడా ఎక్కడ కూడా దాడులు అనేది లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో ప్రశాంతంగా గ్రామాలు ఉండాలి. ఎందుకంటే గతంలో ఈ యొక్క banaganapalle నియోజకవర్గం అంటే ఒక ఫ్యాక్షన్ నియోజకవర్గం అనేది గతంలో పేరు ఉంది. అటువంటి పరిస్థితులు మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలి అని చెప్పి ఉద్దేశంతోనే ప్రజలకు అందరికీ కూడా మరి మా యొక్క నాయకులకు కానీ కార్యకర్తలు కానీ ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఎక్కడ కూడా దాడులు అనేది లేకుండా, ఎక్కడ కూడా తప్పుడు కేసులు అనేది పెట్టకుండా మరి పెట్టకుండా మరి ప్రశాంతమైన వాతావరణంలో ఈ ఐదు సంవత్సరాలు పరిపాలన సాగించడం జరిగింది. మరి ఈరోజు వారం వారం రోజులు కూడా కాలేదు మీకు తెలుగుదేశం పార్టీకి ప్రజలు అధికారం ఇచ్చి. మరి ఏమైనా మీరు ఒక ప్రణాళిక గురించి ఇంతవరకు తయారు చేసుకోలేదు. మీ ప్రణాళికల్లా కూడా ఎవరి మీద దాడులు చేయాలా, ఎవరి మీద తప్పుడు కేసులు పెట్టాలా, మరి ఎవరి మీద త్రీ not seven కేసులు పెట్టాలని ఆలోచన చేస్తున్నారు తప్ప ఈరోజు వరకు కూడా ఈరోజు ఎన్ని గ్రామాల్లో ప్రతి గ్రామంలో కూడా ఫోన్లు చేసి బెదిరియడం, పోస్టింగ్లు పెట్టడం ఫేస్బుక్లో, మరి ఇళ్ళ వద్దకు వచ్చి ఆడామగానే తేడా తేడా లేకుండా ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళను అమాయకులు. ఎందుకంటే ప్రతి పార్టీకి కార్యకర్తలు ఉంటారు, తెలుగుదేశం పార్టీకి ఉంటారు, కమ్యూనిస్టులకు ఉంటారు, బీజేపీకి ఉంటారు, జనసేనకు ఉంటారు, అలాగే వైఎస్ఆర్ పార్టీకి కూడా ఉంటారు. వాళ్ళు చేసిన తప్పేం, ఒక పార్టీలో కార్యకర్తగా ఉండడం, ఒక పార్టీలో నాయకులుగా ఉండడం తప్ప ఏ పార్టీకైనా కూడా ఏ పార్టీకి ఖచ్చితంగా ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రతి ఒక్కరికి ప్రతి పార్టీకి కూడా కార్యకర్తలు నాయకులు అనే వాళ్ళు ఉంటారు. అంత మాత్రాన వాళ్ళు ఏదో మరి వాళ్ళు తప్పు చేసినట్టుగా ఆ పార్టీలోనే మరి వైఎస్ఆర్ పార్టీలో ఉండడమే ఒక నేరంగా భావించి ఈరోజు దాడులు చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇప్పటికైనా కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ మీకు అధికారం ఇచ్చినారు. మీ అధికారంతో ఏదైనా మంచి పనులు చేసి మంచి పేరు సంపాదించుకోండి. అంతే తప్ప ఈ దాడులు చేసి ఏదో ప్రజలను బెదిరిస్తే మళ్ళీ మాకు ఇంకా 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 అధికారం వస్తుంది అని చెప్పి ఆశపడతా ఉన్నారు. ఇది ఇది శాశ్వతం కాదు. ఎందుకంటే గతంలో ఎన్నో ప్రభుత్వాలు చూసినాం, మరి చూసాం, గతంలో కూడా చూసాము. ఎంతో ఎంతో ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి ఎన్నో ఒడిదొడుకులు వచ్చినాయి, గెలిచినాము, ఓడినాము, అన్నీ చూసినాం. కానీ ఈరోజు ఈ దాడులు అనేది మాత్రం సహించేది లేదు, ఖచ్చితంగా ఎదుర్కొంటాం. ఎందుకంటే మనిషికి కూడా ఒక సహనం అనేది కొంతవరకు ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఏదో గెలిచినారు, వాళ్ళు సంతోషంగా గ్రామాల్లో సంబరాలు చేసుకుంటా ఉన్నారు, దానికి తప్పేం లేదు. అంతేగాని గ్రామాల్లోకి వచ్చి క్రాకర్స్ కాల్చి ఇళ్ళల్లోకి వేయడము, మహిళలు అనేది కూడా చూడకుండా ఆ ఇళ్ళ మీద రాళ్ళు వేయడము, ఇనుప రాడ్లతో కర్రలతో ఇళ్ళ మీద పడి కొట్టడము, దాడులు చేయడం, ఇది ఏం సంస్కృతి? ఎక్కడికి పోతా ఉన్నాం మనం? ఏనాడైనా ఈ నియోజకవర్గంలో అటువంటి పరిస్థితులు ఉన్నాయా? గత ఐదు సంవత్సరాల క్రితం కూడా మేము కూడా ఎమ్మెల్యే గెలిచినాం. ఏ గ్రామంలో కానీ ఎక్కడైనా ఒక చిన్న సంఘటన ఏదైనా జరిగిందా? ఎక్కడా లేదు. ఎందుకంటే ప్రజలు ఆశీర్వదించినారు, మమ్మల్ని గెలిపించినారు. ఐదు సంవత్సరాలు ఏం చేయాలా, ప్రజలకు ఏం మంచి చేయాలని ఆలోచన చేసింది తప్ప ఏ రోజు కూడా ప్రజలకు ఇబ్బంది పెట్టే విషయంలో కానీ అవతల తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఇబ్బంది పెట్టే విషయంలో ఏనాడు కూడా ఆలోచన చేయలేదు. కాబట్టి మీరు కూడా మరి తెలుగుదేశం నాయకులు కూడా ఆలోచన చేయండి. ఇవి ఇది మంచి పద్ధతి కాదు. మీ పద్ధతి మార్చుకోకపోతే ఖచ్చితంగా మళ్ళీ ఈ దాడులు, మీరు దాడులు చేస్తే మేము ఊరుకునేది లేదు. తప్పకుండా మళ్ళీ ప్రతి దాడులు అనేది ఖచ్చితంగా ఉంటాయి. మీ కేసులకు కానీ తప్పుడు కేసులకు భరించి ఏదో పోలీసులు కేసులు పెడితే భయపడతారనుకుంటా ఉన్నారు. ఈ కేసులన్నీ ఎప్పుడో చూసి వచ్చినాము, అన్నీ చూసినాము. కాబట్టి తప్పకుండా ఇది సహనం, ప్రతి ఒక్కరికి సహనం అనేది కొంతవరకు ఉంటుంది. ఆ సహనం అనేది నశించిన తర్వాత ఏం జరుగుతుందో ఏం చే చేసేదానికి కూడా వెనకాడం. కాబట్టి ఇప్పటికైనా కూడా మీరు ఈ మీ యొక్క పార్టీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ మరి ప్రశాంతమైన వాతావరణంలో గ్రామాలు ప్రశాంతంగా ఉండాలని చెప్పి మీరు తెలియజేయవలసిందిగా నేను తెలుగుదేశం నాయకులకు కోరుతా ఉన్నాను.